మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, దేశమంతా షాక్, 200 విమానాలు రద్దు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. ఇంకా చూద్దాం. దేశవ్యాప్తంగా 200కి పైగా ఇండిగో విమానాలు అకస్మాత్తుగా రద్దయ్యాయి. దీంతో ప్రయాణికుల ఇక్కట్లు అన్నీ ఇన్ని కావు. హఠాత్తుగా విమాన సర్వీసులు ఆగిపోవడంతో ముఖ్యమైన ప్రయాణాలు ఉన్న వారంతా లబోదిబో అంటున్నారు. ప్రస్తుతం టెర్మినల్స్ దగ్గర ప్రయాణికులు పడిగాపులు కాస్తున్నారు. పొడవైన క్యూలు ఉన్నాయి. మరోవైపు ప్యాసింజర్స్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ విమాన సంస్థపై మండిపడుతున్నారు. ఇటీవల కాలంలో అత్యంత తీవ్ర అంతరాయాల్లో ఇదొకటిగా చెప్పవచ్చు. దాదాపుగా మంగళవారం, బుధవారం మధ్య 200 విమానాలు అకస్మాత్తుగా రద్దయ్యాయి. వందలాది విమానాలు ఆలస్యమయ్యాయి. సిబ్బంది కొరత, కొత్త డ్యూటీ టైం నియమాలు, కీలక విమానాశ్రయాల్లో సాంకేతిక లోపాలు, శీతాకాలపు కార్యకలాపాల సమయంలో భారీ రద్దీ కారణంగానే ఈ సమస్య తలెత్తినట్టుగా కనిపిస్తోంది. నవంబర్ 1 నుంచి కొత్త కఠినమైన డ్యూటీ టైం నిబంధనలు అమల్లోకి వచ్చాయి. దీంతో ఇండిగో పైలట్ల క్యాబిన్ సిబ్బంది కొరతతో ఇబ్బంది పడుతుంది. తప్పనిసరి విశ్రాంతి అవసరాల నేపథ్యంలో పైలట్ల కొరత కూడా ఏర్పడింది. దీంతో విమానాలు సమయానికి బయలుదేరకపోయాయి. ఇక కొత్త నిబంధనల ప్రకారం duty schedules, night landing plans, weekly rest చార్ట్లలో మార్పులు చేయాల్సి వచ్చింది. దీంతో ఎయిర్లైన్ షెడ్యూలింగ్ సిస్టమ్స్ పూర్తిగా దెబ్బతిన్నట్లు తెలుస్తుంది. కొత్త అవసరాలకు తగ్గట్టుగా లోటును భర్తీ చేయనట్లు సమాచారం అయితే తెలిసింది. మరి ఇక మంగళవారం ఢిల్లీ, పూణేతో సహా పలు విమానాశ్రయాల్లో చెక్ ఇన్, డిపార్చర్స్ కంట్రోల్ సిస్టమ్స్లో వైఫల్యాలు తలెత్తాయి. దీంతో పొడవైన క్యూలు, నిష్క్రమణలు ఆలస్యం అయ్యాయి. ఈ పరిణామాలు రోజంతా ఎక్కువైపోయాయి. దీంతో దగ్గర సంబంధం ఉన్న విమానాల రాకపోకల్లో కూడా తీవ్ర జాప్యం ఏర్పడింది. సహజంగా శీతాకాలంలో ఎక్కువ ప్రయాణాలు ఉంటాయి. ఇంకోవైపు పొగమంచు కారణంగా రాకపోకల్లో తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. దీంతో కార్యకలాపాలపై తీవ్ర ఒత్తిడి ఏర్పడుతుంది. దీంతో షెడ్యూల్ తీవ్ర గందరగోళంగా నెలకొంటుంది. ఇక రాత్రిపూట ల్యాండింగ్లు కూడా తగ్గించారు. ఇది కూడా సమస్యకు కారణంగా తెలుస్తుంది. అంతరాయాలపై ఇండిగో విమాన సంస్థ క్షమాపణ చెప్పింది. కస్టమర్లకు క్షమాపణలు చెబుతున్నట్లు పేర్కొంది. త్వరలోనే సమస్య పరిష్కారం అవుతుందని వెల్లడించింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి మీరు కూడా ఇండిగోలో ట్రావెల్ చేస్తున్నారా చూసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.